Human lives, human lives, మనుషుల ప్రాణాలు, చిన్నపిల్లల ప్రాణాలు, కుక్కలు కరుస్తున్నాయి, రేబీస్ అవుతుంది, వీళ్ళు చనిపోతున్నారు, వాళ్ళు చనిపోతున్నారు, కుక్కలు బైక్స్ని ఫాలో చేసుకున్న వాళ్ళు బైక్ యాక్సిడెంట్స్ అయిపోతాయి. So we're here talking about human lives, correct? మన మనుషుల ప్రాణాల గురించి మాట్లాడుతున్నారు. మీకు నిజంగా అంత మనుషుల మీద కరుణ, దా- దయ, మాయ అంత ఉంటే, రోజు లక్షల మంది లక్షల మంది చనిపోతున్నారు రోడ్ యాక్సిడెంట్స్లో, ఆ ప్రాణాలకి విలువ లేదా? రోజు సంవత్సరంలో లక్షల మంది మస్కిటో బైట్స్తో చనిపోతున్నారు. ఒక దోమ దోమ వల్లే లక్షల మంది. మీరు గూగుల్, అందరూ మీ గూగుల్ ఓపెన్ చేసుకొని చేయండి, నా మాట నమ్మద్దు. ఆ ప్రాణాలకి విలువ లేదా? చిన్నపిల్ల, నాకు తెలిసిన, నేను ఒక జీటీవీలో ఒక ప్రోగ్రామ్ చేశాను, దాంట్లో నాకు ఇష్టం ఉన్న చిన్న బిడ్డ డెంగీతో చనిపోయాడు. సో ఆ ఆ చిన్న బిడ్డ ప్రాణం ఆ దానికి విలువ లేదా? సో ఒక్క కుక్క కరిస్తే ఆ ప్రాణం పోతే ఆ ప్రాణంకి విలువ? సో మీరు, why are you doing this? I'm talking to all the dog haters over here. Why are you just being so selective? You are not bothered about the human lives. మీకు మనుషుల ప్రాణాల గురించి ఏమి లేదు. మీకు జస్ట్ ఆ కుక్క మీద కోపం ఉంది, ఆ కుక్క మీద మీకు విరక్తి ఉంది. అందుకనే మీరు హ్యూమన్ హ్యూమన్ లైఫ్, ప్రాణం ప్రాణం గురించి మాట్లాడుతున్నారు. రోజు వరకు నాకు ఒక వీధి కుక్క కరవలేదు. దాని గురించి ఏంటి? నాకు టూ థౌజండ్ నైన్టీన్లో డెంగీ అయింది. మస్కిటో బైట్ వల్ల ఆల్మోస్ట్ నేను చనిపోయాను. అంటే ఇంత నాకు సీరియస్ అయిపోయింది, నా ప్లేట్లెట్ కౌంట్స్ డ్రాప్ అయిపోయింది. ఏం చేస్తున్నారు government అప్పుడు? హా, మీ ఇంటిలోనే మీరు ఆ పాట్స్ పెట్టుకుంటారు, మీ ఇంటి పక్కనే అంత చెత్త ఉంటుంది, దాంట్లో వంద వే లక్షల మస్కిటోస్ ఉంటాయి. దానికి మీకు లేదా? ఒక నాలుగు కు- నేను ఒప్పుకుంటాను, ఒక వంద కుక్కలు ఒక ఐదు కుక్క అగ్రెసివ్ ఉంటాయి, నేను ఒప్పుకో నేను కం- నేను ఒప్పుకుంటాను. కానీ ఐదు కుక్కల కోసం మీరు ఆ నైంటీ ఫైవ్ కుక్కల్ని చంపేస్తున్నారు, దారుణంగా చంపేస్తున్నారు. నేను ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఎన్జిఓ నడుస్తున్నాను, శ్రీ ఆద్య యానిమల్ షెల్టర్ అని. I'm on the roads. I know the actual facts. I know how many people are being bit by dogs. I know how many accidents are happening. I am talking numbers. If you don't believe me, open your phones. If you're educated enough to open your phones and Google. Please, for God's sake, Google how many people are dying in road accidents and how many people are dying of mosquito bites. దానికి ఏమి లేదు, దానికి ఏం ప్రొటెస్ట్ లేదు, దాని గురించి ఏం లేదు. కుక్కలు, కుక్కలు, కుక్కలు. ఏం చేస్తారు మీరు ఆ కుక్కలు వెనకాల పడి? పాపం ఆ కుక్కలు ఆల్రెడీ, వాడు వీధి కుక్క, ఆడికి తిండి ఉండదు, దిక్కు ఉండదు. వాళ్ళు ఏదో ఒకటే భరించాలి, ఏదో ఒకటే చేయాలి. It is a system failure, it is a government failure. ఆ కుక్క బ్రతికేది పది సంవత్సరం. దానికి మీరు సరిగా ఏబీసీ చేస్తే, బర్త్ కంట్రోల్ చేస్తే, వ్యాక్సినేషన్స్ ఇస్తే పది సంవత్సరాల కుక్క చనిపోతుంది. దాని తర్వాత దాని కుక్కలకి పిల్లలు ఉండదు. You will any which ways have a dog free society. దానికి ఏంటి? ఎందుకు కుక్కల్ని చంపాలి? నా బ్రదర్, నా సొంత తమ్ముడు బాంబే నుంచి నాకు ఇప్పుడు మెది పెట్టాడు, మీకు చూపిస్తాను ఇన్స్టాగ్రామ్లో. He just shared me a link. I am shocked. I'm really shocked. He did not know I'm coming. See this. Cost of an administration order. On ninth January twenty twenty-six, forty sterilized, vaccinated and non-aggressive community dogs from Symbiosis Law. దారుణంగా ఫార్టీ dogs ని చంపేసి, భయం భక్తి లేదా వన్ పర్సెంట్ కూడా? ఒక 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 innocent dog. I don't know the word. What is that? What is innocent in Telugu?
అమ్మాయి కావే కాదు, like someone who can't protect themselves. నీ నీ నిస్సహాయత ఉన్న కుక్కని మీరు చంపేస్తున్నారు. ఏంటిది? మొన్న చూసాను, సర్పంచ్ ఐదు వందల కుక్కల్ని చంపారు. ఐదు వందలు. ఆ కుక్కలు డెడ్ బాడీ ఇట్లా పెట్టుకొని ఇట్లా నుంచొని ఫోటోగ్రాఫ్స్ తీస్తున్నారు. మీకు వన్ పర్సెంట్ భయం లేదా? కర్మ అని ఏదైనా ఉంటుందా? నాకు మిగతా రిలీజన్స్ గురించి తెలీదు, నాకు నా రిలీజన్స్ గురించి తెలుసు. మీరు గుడికి వెళ్తారు, ఆ శివుడిని అభిషేకం పెడతారు. కాల్భైరవ్ టెంపుల్స్లో నేను చూస్తున్నాను, వేల మంది కాల్భైరవ్ టెంపుల్లో ఉన్నారు. కాల్భైరవ్ ఎవరు? ఆ కుక్క ఉంటుంది అక్కడ. వాళ్ళని మీరు పూజించి వాళ్ళ కుక్కని చంపేసి ఆ దేవుడు ఏం చేస్తారు? మీకు కొంచెం భయం ఉందా? మీకు మీ ఫ్యామిలీకి కొంచెం ఆ తల్లిదండ్రి చేసిన పాపాలు పిల్లలకి తగులుతాయి. When you're killing innocents, hundreds of innocents dogs, trust me, I'm giving you my word, karma will be there, karma will hit you. I'm not saying all dogs are good. నేను మళ్ళీ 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 చెప్తున్నాను, yes, there are aggressive dogs. Dogs వల్ల ఏదైనా చిన్న బిడ్డ చనిపోయినంటే నేను కూడా తల్లి, నాకు తెలుసు. ఈరోజు నా చిన్న నా బిడ్డకి కుక్క కరిస్తే నాకు తెలుసు ఆ బాధ ఎంత ఉంటుంది. కానీ మీరు చెప్పండి, ఇంతమంది మనుషులు, మెన్, ఆల్ ఆఫ్ you, ఇక్కడ మెన్ ఎక్కువ ఉన్నారు, మగాలు ఎక్కువ ఉన్నారు. మగాలు రేప్ చేస్తారా లేదా? మగాలు మర్డర్ చేస్తారా లేదా? సో మీరు అందరు మర్డరర్సా? మీరు అందరూ రేపిస్తా? మీ అందరినీ నేను పెట్టాలా జైల్లో? చెప్పండి, మీ అందరినీ చంపేయాలా? కొంచెం బుద్ధి వాడుకోండి. నా బుద్ధి ఇచ్చారు కదా, బుద్ధితో పుట్టారు కదా ఈ సింబోయిస్ వాళ్ళు. కొంచెం బుద్ధి ఉందా లేదా మీకు? ఎవరు ఆ కర్నల్ సెంథిల్ అని చదివిన వ్యక్తి కదా ఆయన. అస్సలు సెన్స్లెస్ నడుస్తుంది. నేను కామ్గా ఉన్నా. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నాను, వదిలే వదిలే వదిలే. Law is there, there are more intelligent than me, they are more educated than me, they are more experienced than me. వాళ్ళు వాళ్ళు కరెక్ట్గా చేస్తున్నారు, వాళ్ళు కామ్గా ఉన్నాను. కానీ ఈ లాస్ట్ టెన్ డేస్ చూసి నాకు నిజంగా గూస్ బంప్స్ వస్తుంది నాకు. Today if I don't talk, today if I నేను నోరిప్పి మాట్లాడలే అంటే నా భగవంతుడు నాకు క్షమించుడు. అది గుర్తు, నేను అది తెచ్చాను నేను దానికోసం ఇక్కడ వచ్చేంత కోపంలో ఉన్నాను నేను. ఇంత first time in my life I'm so angry on a public platform. మీరు ఎన్నిసార్లు, you have must have seen my interviews, I talk about life, I talk about plastic, I talk about philosophy, I talk about my films, I talk about my kids. కానీ ఇంత బాధ ఎలా చంపేస్తున్నారు? I can't, I my my mind is not. Morning చూసాను, Symbiosis Law College sterilized, non aggressive forty dogs were killed ruthlessly. How? మీకు నైట్ నిద్ర ఎలా పడుతుంది? మీకు నిజంగా పిల్ల మీ చిన్న పిల్లలకి కుక్కలు కరుస్తున్నారంటే దాని గురించి ఆ ఏరియా వరకు చూసుకోండి. ఏ అగ్రెసివ్ డాగ్ ఉంది దాన్ని లొకేట్ చేయండి. నాలాంటి ఎన్జిఓ వాళ్ళని కాంటాక్ట్ చేయండి. We will take the dog. నేను తీసుకెళ్తాను ఆ కుక్కని. ఎక్కడ షెల్టర్లో పెట్టాలా లేదంటే ఆ కుక్కని ఎక్కడైనా ఫామ్ హౌస్లో ఒక్కటే పెట్టాలా, నేను చూసుకుంటాను. నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు. We're there to help you. But ఒక్క కుక్క తప్పు చేస్తే ఆ ఒక్క కుక్క తప్పుకి మీరు వంద కుక్కల్ని చంపేస్తున్నారు. Not all dogs are bad. That is Please understand, if some universe has made you, some god, you belong to some religion over here. If that god has made you, that same god, ఆ సేమ్ భగవంతుడు ఆ కుక్కల్ని ఇచ్చ- జన్మించారు, అది గుర్తుపెట్టుకోండి. కుక్కలు ఎక్కడ వేరే ప్రపం ప్రపంచం నుంచి రాలేదు. అదే దేవి, అదే శివుడు, అదే కాల్ భైరవ్, అదే దుర్గాదేవి, వాళ్ళే సృష్టించారు కదా కుక్కల్ని మీతో పాటు. సో మీకు ఒక్కటే హక్కు ఉంది, ఆ కుక్కకి హక్కు లేదా? ఏ మీరు చేస్తున్నారు? కొంచెం ఆలోచించుకోండి. At least one percent of you please understand. Yes, we need safety for the children. Yes, we need safety in the night for the bike drivers. I can understand. నాకు బైక్ లేదు, నేను నైట్లో నాకు IT పని లేదు, నాకు ఏం డెలివరీ పని లేదు. సో నాకు తెలీదు ఎలా ఉంటుంది ఆ భయం.